తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం అయితే సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర అయితే పెద్ద ఎత్తున భక్తులు తాకిడింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం సమ్మక్క గద్దె దగ్గర కావచ్చు, ఇటు సారలమ్మ గద్దె దగ్గర కావచ్చు, పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. దీనికి సంబంధించి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి నిర్వాహకులు కూడా చాలా మంచి ఏర్పాట్లు చేస్తుండటంతో ఈసారి మేడారం జాతర అత్యంత వైభవంగా జరిగేందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆలయ పూజారు ఉన్నారు, ఆయనతో మాట్లాడుతారు. రమేష్ జీ, చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ? వచ్చే భక్తులకు మీరు ఏ విధమైన పూజలు అందిస్తున్నారు?
మేము వచ్చే భక్తులకు కంపల్సరీ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ గవర్నమెంట్ ఒక 75 crores మాకు ఇచ్చారు. అటు టెంపుల్ తరపు నుంచి ఉన్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఉన్న వసతులకు అన్ని కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బస్సులు అయితే కానీ, రోడ్లు అయితే కానీ, ఏవైతే కానీ అన్ని విధాలుగా ఇక్కడ ఉన్న భక్తులకు వసతులకు సక్రమంగా కల్పించాలని మాకు మన దృష్టిలో ఉంచుకొని పనిచేస్తున్నాము.
అంటే గతంలో జరిగిన మేడారం జాతరకు ఈసారి జరగబోయే మేడారం జాతరకు ఏమన్నా తేడా ఉండబోతుందా?
ఉందండి. లాస్ట్ టైం 2020లో జాతర జరిగింది, 2022లో జాతర జరిగింది. ఆ జాతరలో కరోనా ఎఫెక్ట్ వల్ల చాలా అనేక ఇబ్బందులు గురయ్యారు. మాస్కులు ధరించడం ఇప్పుడు అలాంటి ఏమి ఉండవండి. ఎవరైనా ధైర్యంగా రావచ్చు, ధైర్యంగా వెళ్ళొచ్చు. ఈసారి 2 నెలల ముందు నుంచే మనకు జాతర జరుగుతున్నట్టు ఉంటుంది. ప్రతి బుధవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం అయితే హాలిడే అవుతుంది. ఆ ఆదివారం రోజు ఒక 3-4 లక్షల మంది ఈజీగా వస్తున్నారండి జనాలు.
ఓకే, ఇప్పుడు వీళ్ళకి సంబంధించి రూట్ కూడా చాలా మార్పులు చేసినట్టు జరుగుతుంది. గతంలో కంటే చాలా చేంజెస్ ఉన్నాయి. అట్లాగే ఫస్ట్ మొదటగా గట్టమ్మ దేవాలయం దర్శించుకున్న తర్వాత సమ్మక్క సారక్కను దర్శించుకోవడం ఆనవాయితీ కదా, అక్కడ కూడా ఏర్పాట్లు చేయడం జరిగిందా?
మామూలుగానే ఉందండి. ఇప్పుడు ఈ 164 నేషనల్ హైవే ఉంది. ఆ హైవేలో రోడ్డు కూడా మార్గం కూడా ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున చేశారు. అది ఈజీగా రాకపోకలు కూడా జరుగుతున్నాయి. గట్టమ్మ దగ్గర నుంచి ఇక్కడ 45-50 కిలోమీటర్స్ ఉంటది. అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తున్నారు. బాగానే వస్తుంది.
అంటే ఇప్పుడు సమ్మక్క సారలమ్మ దర్శించుకుని వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిలువెత్తు బంగారం కూడా సమర్పిస్తుంటారు. ఆ బంగారం అంతా కూడా ఎట్లా తీసుకొస్తుంటారు? వాళ్ళకి సంబంధించి ఇక్కడ కూడా దొరుకుతుంది ఆ బంగారం?
వాళ్ళ ఏవైతే మొక్కులు ఉన్నాయో ఆ మొక్కులని అమ్మవారికి రూపంలో తెలియజేయడానికి ఒక బంగారం అంటే బెల్లం రూపంలో సమర్పించి వాళ్ళ మొక్కులు ఆ తల్లి గద్దెల మీద పెట్టడం ఒక ఆనవాయితీ. ఆ అమ్మవారికి ఆ బెల్లం సమర్పిస్తే ఆ బెల్లం అన్నంలో పాయసం లాగా చేసేసి తినడం అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ బెల్లం రూపంలో బంగారం అని పిలుస్తామండి. ఆ బంగారం నైవేద్యంగా పెట్టేసి మొక్కు చెల్లిస్తారు.
సమ్మక్క సారలమ్మ దేవతలు ఇద్దరు కూడా వనదేవతలు, వనజీవులు, వనంలోనే ఉన్న దేవతలు కదా. వీళ్ళకి సంబంధించి దేవాలయ నిర్మాణం ఎందుకు జరపట్లేదు? ఈ గద్దెల్లో ఎందుకు పూజిస్తున్నారు?
ఈ గద్దెలే అండి ఒక ఆదివాసీ దేవాలయం అంటే మేము చెట్టు పుట్టని నిర్వహిస్తాము. ఈ గద్దెల గోపురాలు అనేటివి మా ఆదివాసులకు ఉండవంటే మా ఆనవాయితీ, మా వెనకటి తాత ముత్తాతల నుండి ఆ సాంప్రదాయ పరంగానే మేము ఇప్పటికి కూడా అవే ఆచరిస్తామండి.
ఓకే, వీళ్ళకి సంబంధించి లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు కూడా చాలా ఎఫెక్ట్ అయింది ఈ ఏరియా. ఇప్పుడంతా సర్దుకుందా అండి?
అవునండి,
సెట్ అయినట్టేనా?
ఆ సెట్ అయినట్టే ఉండి ఇక్కడ లోకల్ మినిస్టర్ ఎమ్మెల్యే సీతక్క గారు ఇక్కడ చాలా మందికి సహాయం ఫుల్గా చేసింది. ప్లస్ ఇప్పుడు మాకు ఆ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మినిస్టర్ అయ్యారు. ఇప్పుడు ఈ పర్యవేక్షణలో ఉన్న వర్క్స్ కానీ అన్ని కానీ పర్యవేక్షణలో ఉంది సీతక్క గారు. ఇప్పుడు దగ్గరుండి కూడా చేస్తున్నారు.
ఇప్పుడు ఈ మేడారం జాతరకు సంబంధించి ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తారు, ఎంత మేర వచ్చే అవకాశం ఉంటుంది ఈసారి జాతర?
ఈసారి 1,50,00,000 అనే అంచనా అండి. ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ 5 రాష్ట్రాలు కలిసి ఒక కుంభమేళాగా 2020, 2022 కాకుండా ఈ 24లో ఎట్లా జరుగుతుందంటే ఒక కుంభమేళాలో అతిపెద్ద జాతరగా జరిగే అవకాశం ఉంది. దానికి ఈ పోలీస్ ప్రొటెక్షన్ కానీ, ఈ ఉన్న కలెక్టర్ ఆఫీసర్స్, ఈ సిబ్బంది కానీ, ఐటీడీఏ తరపు నుంచి కానీ ఎవరైనా కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. ఇప్పటి వరకు ఇంకొక 20 డేస్, 18 రోజులు మాత్రమే జాతరకు మిగిలి ఉంది. ఆ 18 రోజులు కూడా విజయవంతం అవుతుందని మేము పూజారులో మేము అనుకుంటామండి.
అంటే చాలా గిరిజన గ్రామాల నుంచి ఎక్కువగా గిరిజనులు ఎక్కువగా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. ఇది గిరిజన దేవత కాబట్టి, గిరిజనుల జాతర కాబట్టి వాళ్ళకి సంబంధించి ఎటువంటి రక్షణ ఉంటుంది? వాళ్ళ అడవుల్లోంచి వచ్చే టైంలో కావచ్చు, ఇక్కడికి వచ్చాక కావచ్చు, వాళ్ళకి ఫెసిలిటీస్ ఎట్లాంటివి?
నార్మల్ గా ఉంటాయంటే జంపన్న వాగులో స్నానాలు చేస్తారు. మామూలుగా టెంట్లు, గుడారాలు, చెట్టు పుట్ట లాగానే ఉంటారు. అమ్మవారిని దర్శించుకుంటారు, అడవిలోకి వెళ్ళిపోతారు. ఒక చెట్టు చూసుకుంటారు. అక్కడనే వంట కార్యక్రమాలు అక్కడనే చేయించుకొని అక్కడనే ఒక చెట్టు పుట్ట అక్కడనే చెప్పేసి పసుపు కుంకుమ వేసేసి చేసేస్తారు.
ఇప్పుడు సమ్మక్క సారలమ్మకు ఇష్టమైంది ఏంటండి? ఏమి సమర్పిస్తే వాళ్ళ మొక్కు తీరుతుంది?
పసుపు కుంకుమ, ఒడి బియ్యం, పొంగు బంగారం, ఒడి బియ్యం, బంగారం, బెల్లం, బంగారంని బెల్లం అంటారు, బెల్లంని బంగారం అంటారు.
ఇప్పుడు ఇక్కడ సమర్పించేటటువంటి బెల్లం అంతా కూడా ఏం చేస్తుంటారు? చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది కదా
దీన్ని ఇప్పుడు మేము సమర్పిస్తున్న, భక్తులు సమర్పిస్తున్నటువంటి బెల్లాన్ని మేము ఒక స్టోరేజ్ చేసి రీసైక్లింగ్ పంపిస్తాము, కంపెనీకి పంపిస్తాము. అక్కడ మళ్ళీ రీసైక్లింగ్ అనేసి మళ్ళీ మా దగ్గరకు వస్తుందండి.
మీ దగ్గరకు వస్తుంది.
దాంట్లో ఎలాంటి చెడు వ్యాపారాలకు మేము యూజ్ చేయము. అది మా పూజారుల నుంచి మేము చూసుకుంటామండి.
రైట్, ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం అందుతుంది మీ పూజారులకు?
ప్రభుత్వం నుంచి ఈసారి చాలా పీస్ఫుల్ గా ఉంది. మంత్రి గారు మా ఆదివాసీ బిడ్డ కాబట్టి మాకు చాలా హెల్ప్ చేస్తుంది. అంటే ఈసారి పోయినసారి కంటే ఈసారి బాగుందని మేము భావిస్తున్నాం.
రైట్, అంటే వనదేవతలను పూజించాలంటే వనానికి సంబంధించిన మీరు గిరిజనులకు సంబంధించిన ముఖ్య పూజారులందరూ కూడా ఒక కట్టుగా ఉండి ఎన్ని కుటుంబాలు ఇక్కడ పనిచేస్తున్నారు?
మా 12 కుటుంబాలు ఉంటాయండి. ఆ 12 కుటుంబాలకు మేము వారసులము. తరతరాల తాతలు 12 అట్లా మేము వారసులుగానే వెళ్ళిపోతాము.
రైట్, చూసాం కదా, సమ్మక్క సారలమ్మ ఇద్దరు దేవతలు కూడా వాళ్ళ ఒక స్తూపం ఆకారంలోనే ఉంటారు ఇక్కడ. ముఖ్యంగా ఇది ఆదివాసీ గిరిజన కల్చరు, ఆదివాసీల దేవత కావడంతో ఆదివాసీలందరూ కూడా ఇలా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి చాలా ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా, అలాగే చాలా గూడాల నుంచి గిరిజనులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అలాగే ఏపీలోని చాలా ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. నేపథ్యంలో 75 కోట్ల రూపాయలతో అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసినట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే సీతక్క మంత్రి కూడా కావడంతో ప్రత్యేక పర్యవేక్షణ దృష్ట్యా కూడా చాలా డెవలప్మెంట్స్ అనేవి జరిగాయి. ఈ నేపథ్యంలో జాతర అత్యంత వైభవంగా చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టుగా పూజారులు కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే నిలువెత్తు బంగారంగా సమర్పిస్తారో అమ్మవారికి బంగారంగా సమర్పించే బెల్లం అంతా కూడా రీసైక్లింగ్ పంపించి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వారికి మరలా దాన్ని సప్లై చేస్తామని చెప్పేసి పూజారులు అయితే చెప్తున్నారు. ఇప్పుడే దీనికి సంబంధించి కూడా భక్తుల రద్దీ మనం చూస్తున్నాం. ఇంకో 18 రోజులే ఉంది జాతరకు. ఇప్పటికే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరో 18 రోజుల పాటు కూడా భక్తులు పెద్ద ఎత్తున రష్ వచ్చే అవకాశం ఉండడంతో అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అధికారులు. ఇక్కడ పరిస్థితి కేవలం పార్శ్వత కిరణ్, మేడారం.